హాయ్ అండి. ఈరోజైతే గురువారం. మేమైతే మైసమ్మను ఫస్ట్ టైం కొత్తగా ఇంట్లో పెట్టుకుంటున్నాము. చూడండి, మా బావ అయితే అక్కడ పెట్టే దగ్గర అన్నీ రెడీ చేస్తున్నారు. రెండు ఇటుకలు పెట్టి మా అమ్మనైతే ఈ చిన్న గురిగిలు పెడతారట అమ్మవారి దగ్గర. ఆ గురిగిలు అయితే సున్నంతో అలంకరించమని అమ్మకి ఇచ్చిండ్రు. ఈ బావ అయితే అక్కడ అమ్మవారి బండ అనేది పెట్టడానికి కొంచెం లోతు తవ్వి అక్కడ ఏమో పెడతారట అండి, నాకు కూడా తెలియదు. ముత్యము, పగడము, బంగారు పిసుర అవిను ఇంకా అదేంటి దాన్ని నాచు నట్టగుల్ల అంటారట. అది నక్కపీట గడ్డ అని ఒకటి ఉంటుందట. దాన్ని అమ్మవారి కింద పెడతారట. పెట్టి మట్టి కప్పేసి అమ్మవారి మనమైతే ఏదైతే రాయి పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ రాయిని కడిగి సున్నంతో అలంకరిస్తారు. మా బావ అయితే కడుగుతున్నారు చూడండి. సున్నం అయితే అలంకరిస్తున్నారు. సున్నం అయితే మంచి నిండుగా చిక్కగా పూయాలండి. అట్లా పూసినప్పుడే మనకు మంచిగా అమ్మవారు మంచిగా ఉగ్రరూపంగా కనిపిస్తుంది. అయిపోయింది. ఇంకా మా బావ అయితే మంచి చిక్కగా చూస్తున్నాడు. అది అయిపోయిన తర్వాత అమ్మవారిని అయితే అక్కడ పెట్టి పసుపు కుంకుమలతోని అలంకరిస్తారు. చూడండి, మీకు ఇలాంటి ఆచారాలు ఉన్నాయా? ఇదివరకు చూసిండ్రా, చూడలేదా? నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇదే ఫస్ట్ టైం మా ఇంట్లో పెట్టుకోవడం. ఆ తర్వాత అమ్మవారి పక్కన పెట్టుకున్న ఇటుకలకి పైన పెట్టే పైన పెట్టే బండకి కూడా ఇది అయితే సున్నం అయితే వేస్తున్నారు బావ. అట్లనే వేయాలట అమ్మవారి దగ్గర. ఇదే ఫస్ట్ టైం మేము చూడడము. ఇది ఒక మెమరీగా ఉంటుందని మొత్తం వీడియో తీసి ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. చూసి మీ మీ సైడ్ ఇలాంటి ఆచారాలు దేవుళ్ళు ఉన్నాయా లేవా, ఉంటే ఎలా చేస్తారు కామెంట్ చేయండి. పసుపు కుంకుమలతోని అలంకరిస్తున్నారు. అలంకరించిన తర్వాత ఇంకా అక్కడ పెట్టేటివి అయితే చాలానే పెట్టిండ్రండి. చూద్దాం మనం ఎంత నీట్గా పెడుతున్నారో మా బావ. మంచిగా కనిపిస్తుంది కదా అమ్మవారు అయితే. చూడండి, సున్నంతో అలంకరించి పసుపు కుంకుమతోనైతే బొట్లు పెడుతున్నారు, పైన కూడా వేస్తున్నారు. ఇంకా అయిపోయింది. ఆ తర్వాత ముందు పెట్టేటి అన్నీ పెడతారు చూడండి.
నిండుగా పెట్టాలంట. నిండుగా పెడితేనే అమ్మవారికి ఇష్టం అంట. అదే అంటున్నారు మా బావ. ఇంకెంత పెడతారు బావ అని నేనంటే, చూడండి నిండుగా పెడితేనే అమ్మవారికి ఇష్టమని. ఇక ముందైతే మా తోటి కోడలు వచ్చి ముగ్గేస్తున్నారు. ఫస్ట్ అయితే బావే స్టార్ట్ చేశారు, కాకపోతే బాగా రావట్లేదని అక్క వస్తారు. చూడండి తీసుకున్నారు అక్క, ముగ్గు అయితే వేస్తున్నారు. ముగ్గేసి పసుపు కుంకుమతోనే అలంకరించి వేస్తారట. అన్నీ కొత్త కొత్తవి చూస్తే చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది కదా, నాకు కూడా అట్లనే ఉంటుంది. మీ మీకు ఎట్లుంటుంది చెప్పండి. తెలుసుకోవాలి అనే ఆరాటం అయితే ఉంటుంది కదా ఎవరికైనా కానీ. నాకైతే కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆరాటం ఉంటుంది. పసుపు కుంకుమలు అయితే వేసి అలంకరిస్తున్నారు ముగ్గులో కూడా. చాలా బాగా అనిపిస్తుంది. ఈరోజు అందరు వచ్చిండ్రు, అందరూ భోజనాలు చేసిండ్రు. Happy, full happy. చూడండి ఇదైతే అయిపోయింది. ఇక ఇంకేదో లైన్స్ వేస్తున్నారు, మన మధ్యలో కుంకుమ పెడతారట. కుంకుమ లైన్స్ కూడా వేసేసిండ్రు. అవి వేసిన తర్వాత చాలా బాగా కళ్ళలాగా అనిపిస్తుంది. చూడండి ఇంత ప్రాసెస్ ఉంటుందని అనుకోలేదు, కానీ ఉంది. నేనైతే మాట్లాడడం మాట్లాడుతున్నాను కానీ మీరైతే నాతో ఎవ్వరు మాట్లాడట్లేదు, ఎవ్వరు కామెంట్ చేయట్లేదు. ఎందుకో మరి నేనంటే ఇష్టం లేదేమో. రెండు గురిగిలు అయితే అటొకటి ఇటొకటి పెట్టేసిండ్రు. వాటిలో ఒక దాంట్లో కళ్ళు, ఒక దాంట్లో బెల్లం శాఖ పోస్తారంట. బెల్లం శాఖ అంటే బెల్లమును వాటర్ కలిపి పోస్తారంట. దీపం అయితే అరేంజ్ చేస్తున్నారు. మళ్ళీ దాన్ని ఒకసారి రీకోటింగ్ చేస్తున్నారు, మంచిగా కనిపిస్తుందని. చూడండి ఏ ముగ్గు అయినా అంతే కదా, మనం పండగలప్పుడు కూడా రీకోటింగ్ చేసిన తర్వాతనే ముగ్గు బాగుంటుంది. దీపం అయితే వెలిగించేసిండ్రు చూడండి, బాగుంది కదా చూడడానికి. ఆ గురిగిలు అయితే ముద్దుగున్నాయి. మా పాప నేను ఆడుకుంటా అని గోల చేసింది. ఆడుకోవద్దు దేవుడి అని చెప్పిన తర్వాత ఓకే మమ్మీ అని అంది. ఇక నిమ్మకాయలు, నిమ్మకాయ అయితే పసుపు కుంకుమతోని రాస్తున్నారు. రాసి అది కూడా అదే కలర్లో ఉండాలట, రెడ్ కలర్లో నిమ్మకాయ పెట్టేసిండ్రు. తర్వాత కోడిగుడ్డు పెడతారు. కోడిగుడ్డు కూడా రెడ్ కలర్ చేసి పెడతారు మా బావ, అట్లనే పెట్టాలట. చూడండి భలే ఉంది కదా కలర్ అయితే.
చాలా బాగా కనిపిస్తుంది అక్కడ పెట్టిన తర్వాత. తర్వాత అయితే ఇగో ఇదైతే గుడుంబ, అది కూడా పెడతారట అమ్మవారి దగ్గర, కొనుక్కొచ్చిండ్రు చూడండి. I mean packet తీసుకొచ్చిండ్రు. అగరబస్తి అయితే వెలిగించి అగరబస్తి పొగ అయితే అమ్మవారికి చూపిస్తున్నారు. చూపించి అక్కడ చెక్కేసిండ్రు. తర్వాత బెల్లం శాఖ, ఒక గురిగిలో బెల్లం శాఖ నింపేసిండ్రు. ఇంకొక గురిలో మా కళ్ళు నింపుతారట చూడండి, నింపేసిండ్రు కళ్ళు కూడా. ఈ తర్వాత ఏం చేస్తారో నేను కూడా చూడలేదు, లోపలికి పోయినా ఇప్పుడు మీతో పాటు నేను కూడా చూడాలి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఎప్పటి నుంచో అనుకుంటుంది, ఇప్పుడు కలిసింది. అగరబస్తులు అయితే అక్కడైతే చెక్కేసిండ్రు చూడండి, బాగుంది కదా చూడడానికైతే. ఇక తర్వాత ఏం చేస్తారో మరి చూద్దాం. కళ్ళు అయితే ముందు మొక్కుతున్నారు అమ్మవారికి. మొక్కిన తర్వాత అదే పక్కన పెట్టేసిండ్రు. బోనం ఈ ఆకులు బావ వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చిండ్రు, మోతుకాకులు. ఇందులోనే నైవేద్యాలు పెడతాం మేము ఎప్పుడైనా కానీ. ఐదు పెడతారు ఎప్పుడు కానీ, పళ్ళు అని అంటారు దీన్ని. ఐదు పళ్ళు పెట్టాలి అంటారు, ఐదు పెడతాం. అవి కూడా రెండు రెండు ఆకులు వేసి పెడతాం, ఒక్కొక్కటి వేసి పెట్టకూడదు. రెండు రెండు వేసి ఐదు పళ్ళు పెడతాం. బెల్లం శాఖ అక్కడే పెట్టేసిండ్రు. ఐదు పెట్టిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడతారు ఇక. పైన పైన అయితే ఒక వెడల్పాటి బండ పెట్టిండ్రు. మేకనైతే రెడీ చేస్తాండ్రు పసుపు కుంకుమలతోని. ఇదైతే రెడీ అయిపోతుంది. ఇంకాసేపు అయితే కోయడమే ఇక, దానికి తెలియదు కదా పాపం. పొగ అయితే వేసేసిండ్రు. పొగ వేసిన తర్వాత వేరే లుక్ వచ్చింది అసలు చూడండి, చాలా బాగుంది కదా. మా వారు వచ్చిండ్రు, వచ్చి కొబ్బరికాయ అయితే కొడతాండ్రు. అయిపోయింది కొబ్బరికాయ కొట్టడం. మేమందరం అయితే ఇక లైన్గా వచ్చి దండం పెట్టుకుంటాం ఇక. చూడుర్రి, వచ్చేది నేనే, దండం అయితే పెట్టుకుంటా. దండం పెట్టుకొని మా పిల్లలతో కూడా దండం పెట్టించి మేకని తీసుకొచ్చిండ్రు. మేక అయితే తొందరగానే జడితిచ్చింది. మా వారు ఎత్తుకొని దండం పెట్టిండ్రు.
మా బావ కూడా ఒకసారి ఎత్తుకొని దండం పెట్టారు. ఇక జడత అయితే ఇస్తుంది. అన్ మొత్తం అన్నిట్లో ఉన్న పడి తిన్నదండి. దానికి ఆకలేసినట్టుంది పాపం. మరి ఆకైతే మంచిగా పెట్టినామండి. ఇదైతే నీ లెక్కన తినేట తింటున్నట్టుంది అని మా బావ అంటున్నారు. ఇక ఆ మాటలకు విని జడితిచ్చేసింది. బాయ్ మరి, thank you.